ముఖ్యమంత్రి revanthreddy నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. పూర్తి మొత్తంలో అదంతా కూడా రాజకీయపరమైనటువంటి ప్రసంగం లాగానే ఉందంటూ కూడా ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కూడా మండిపడుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు ou విద్యార్థి నేత కాశీ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నిన్న revanthreddy సంబంధించి కూడా పర్యటించారు, పూర్తి మొత్తంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు, అది ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి రాజు ఎవరు? revanthreddy. అంటే ఈ సీఎం తెలంగాణ రాష్ట్రానికి సీఎం. అంటే సీఎం ఎట్లా రావాలా? రాజులాగా రావాలా. ఎందుకంటే చూస్తే పేదలు కూడా ఇట్లా మొక్కి మొక్కి ఉండేటట్టు ఉండాలా కానీ మొక్కి ఉండేటట్టు ఉండాలి కానీ revanthreddy ఒక పిల్లిలాగా ఉస్మానియా యూనివర్సిటీ రావడం ఏంది? పది నుంచి పదిహేను ఇరవై వేల మంది పోలీస్ బందోబస్తుతో కంచెలతో ఇరవై పది కోట్ల మంది ప్రజల సొమ్మును వృధా చేసే విధంగా ఇవాళ ఇక్కడ తార్నాక నుంచి మొదలెడితే ఉస్మానియా యూనివర్సిటీ మొత్తం పోలీస్ బందోబస్తుతో ఇవాళ మీరు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండ్రు. మరి టీచింగు నాన్ టీచింగు వాళ్ళతో కాకుండా అడ్డ మీద కూలీని తీసుకొచ్చి కూడా మీరు సభ మొత్తం నడిపిండ్రు. దీనిలో ఏ ఒక్క విద్యార్థి కూడా కనిపిస్తలేడు. అంటే విద్యార్థులకు సంబంధించిన ప్రస్తావించిన ఎక్కడ కూడా మీరు మాట్లాడతలేరు. కేవలం మీరు రాజకీయం కోసమే ఇరవై వేల చరిత్ర గల, అంటే ఇరవై ఏళ్ళ నుంచి మీరు వస్తున్న వంద చరిత్ర గల వంద సంవత్సరాల చరిత్ర గల ఉస్మానియా యూనివర్సిటీలో మీరు వచ్చి ఏం హామీలు ఇచ్చారు, మీరు దేనికి వచ్చారో కూడా మీకు క్లారిటీ లేదు. ఎందుకంటే మీరు వచ్చిన తీరు కావచ్చు, లక్షల మంది నిరుద్యోగులు, ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఫోన్లకు టీవీలకు అతుక్కుపోయినారు. మీ నోటి నుంచి శుభవార్త చెప్తారేమోనని వినాలేమోనని ఒక వే లక్షల మంది నిరుద్యోగులు ఇచ్చేస్తే వాళ్ళ ఆశల్ని వాళ్ళ ఆశ పైన మట్టి తల్లారు. అందుకోసమే ఈ తెలంగాణ రాష్ట్రంలో kcr కంటే నియంత్రిత పాలన మీదే ఎక్కువ ఉంది. ప్రశ్నించిన వాళ్ళపైన రెండు వందల మంది విద్యార్థులపైన కేసులు పెట్టించి అరెస్టు చేయాల్సిన అవసరం ఏముంది? ఎప్పుడైతే ఈ విద్యార్థులకు మీరు అరెస్ట్ చేశారో అప్పుడే మీ మీ గుండెలో వణుకు పుట్టింది. కాబట్టి మీరు ఈ ఉస్మానియా యూనివర్సిటీ రావాలంటే మీ కాళ్ళు కావచ్చు, మీ గుండె కావచ్చు ఇట్లా హడలెత్తుతున్నాయి. కాబట్టి రెండు వందల మంది విద్యార్థులు అరెస్ట్ చేసినప్పుడే మీ ప్రభుత్వానికి మీ ప్రభుత్వాన్ని గద్దె దింపే విధంగా మేము మేము ఇప్పుడు చెప్తున్నా, ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి ఖచ్చితంగా శివకాశిలో నేను ఖచ్చితంగా పని చేస్తా. మీ గద్దె దింపేందుకు కూడా కొట్లాడుతా అన్నా నేను.
అంటే నాకు చిత్తశుద్ధి ఉంది, ఖచ్చితంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా పరిష్కరిస్తా అంటూ కూడా revanthreddy చెప్తున్నారు. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి.
మరి పరిష్కరించే revanthreddy మరి నిన్న వచ్చింది కదా, ఏ ఒక్క హామీ కూడా హామీ పక్కన పెడితే మరి ఉస్మానియా యూనివర్సిటీలో వెయ్యి మంది ప్రొఫెసర్ ఖాళీగా ఉన్నాయి. మరి టీచింగ్ నాన్ టీచింగ్ కలుపుకుంటే మరి ఉస్మానియా యూనివర్సిటీ ఒక నిధులు పెంచాలి. మరి అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఏదైతే పరికరాలు ఉన్నాయో లేకపోతే విద్యకు సంబంధించి ఉన్నాయో లేదా విద్యార్థులకు చాలా లైబ్రరీ కావచ్చు, అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఏ ఒక్క సమస్య పైన revanthreddy గారు మాట్లాడారా? మాట్లాడలేదు. ఎవరైనా వీసీ ఏమంటాడు, నాకు ఐదు కోట్లు రెండు కోట్లు, ఇదేం బిచ్చం ఎత్తుకునేది ఏమన్నా? ఏం బిచ్చగాల? రెండు రూపాయలు మూడు రూపాయలు నాలుగు రూపాయలు. అరే హోదాలో ఉన్న వీసీ ఇక మా యూనివర్సిటీకి ఈ పరికరాలు కావాలి, డెవలప్ కావాలి, నిధులు కేటాయించండి, ప్రైవేట్ యూనివర్సిటీ మూసి ఇక ఉస్మానియా యూనివర్సిటీ లేకపోతే గవర్నమెంట్ యూనివర్సిటీని డెవలప్ చేసే విధంగా హోదాగా అడగాలి తప్ప ఒక బిచ్చం ఎత్తుకునేలా మీరు ఒక వీసీనా లేకపోతే మీరు మీరు నిర్ణయించుకోవాలి. అది మేము విద్యార్థులు చెప్పుకుంటే బాగుండదు. అందుకోసమే revanthreddy గారు మీ కనీసం ఉస్మానియా యూనివర్సిటీ చిత్తశుద్ధి ఉంటే, విద్యార్థులు కనీసం ఉన్నారని తెలిసి ఉంటే, కనీసం కొంతమంది విద్యార్థులతోటైనా మీరు సమస్యలు తెలుసుకోకుండా ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర పరువు మొత్తం తీసే విధంగా, ఆత్మ గౌరవ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మీరు ప్రవర్తించడమే కాకుండా పది పది లక్ష పది కోట్లు అన్నటువంటిది ప్రజల సొమ్ము ఇవాళ మీరు వేస్ట్ చేసిండ్రు, వృధా చేసిండ్రు మీరు. అది మాకు బాధ కల్పిస్తుంది అన్న. పది నుంచి ఇరవై వేల మంది పోలీసులు మీరు బందోబస్తుకు రావాల్సిన ఏముంది మీకు? అంత పులిలాగా రావాల్సిన మీరే పిల్లిలాగా బిక్కు బిక్కు బిక్కుమంటూ రావాల్సిన సందర్భం ఏమొచ్చింది అసలు? ఏమొచ్చిందన్న? మేము మిమ్మల్ని అడుగుతుంది, అసలు రావాలి కదా, రాజులాగా రావాలి కదా, సింహంలాగా రావాలి కదా. నువ్వు నిజంగా సింహం కదా, సింహం ఎట్లా వస్తాడు? సింహం ఎట్లా వస్తాడు అన్న? దర్జాగా వస్తాడు, కానీ సింహంలాగా వస్తలేడు. పులిలా పులిలాగా కాకుండా పిల్లిలాగా బిక్కు బిక్కు ఎవరు ఎక్కడ వస్తారు, ఎవరు ఏం దోచుకుపోతారు, ఎవరు వచ్చి దాడులు చేస్తారు. దాడులు చేస్తారంటే ఎందుకు భయం? మరి నీ ప్రభుత్వం విఫలమైనట్టు కదా, నువ్వు ఇచ్చిన హామీలన్నీ పూర్తిగా నశించినట్టే కదా. నువ్వు ఏ ఒక్క హామీ కాకుండా విద్యార్థుల పైన కూడా నువ్వు అదనంగా కేసులు పెడుతున్నావు. ఆ కేసులతోటి పోలీసు వ్యవస్థను పెట్టి మొత్తం విఫలం చేస్తున్నావు. అంటే వ్యవస్థ గొప్పదే, వ్యవస్థ గొప్పదే కానీ చట్టం కూడా గొప్పదే కానీ వ్యవస్థ విఫలమైంది అనేటువంటి మనకు కనిపిస్తాం.
అంటే కంచెలు లేని పాలన అని చెప్పారు. మరోపక్క చూసుకుంటే ఉస్మానియా యూనివర్సిటీలో పూర్తి మొత్తంలో కూడా కంచెలను కూడా ఏర్పాటు చేసారు. మరి revanthreddy ఎందుకు ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు? కంచెలు లేని పాలన, గడీల బద్దలు కొట్టే పాలన అని పదే పదే చెప్పిన revanthreddy పర్యటనలో భాగంగా పూర్తి మొత్తంలో కంచెలు ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చింది?
ఒక మూడు కిలోమీటర్లు ఇక్కడ ఈ వన్ హాస్టల్ నుంచి సి మన ఎన్సీసీ గేట్ దాకా, ఆడిటోరియం ఠాగూర్ దాకా, ఎక్కడైతే మన హాస్టల్ ఓపెన్ చేశారో అక్కడ దాకా పెద్ద పెద్ద కంచెలు ఇట్లా. ఆ కంచెలు కూడా మన ఆర్మీ కంచెలు వేస్తారు చూడన్న, అంత పెద్ద పెద్ద కంచెలు వేసి బందోబస్తుగా అక్క అక్కడ ఒక ఐదు వేల మంది పోలీసులు, ఇక్కడ ఒక ఐదు వేల మంది పోలీసులు, ముందు ఐదు వేల మంది పోలీసులు, వెనక ఐదు వేల మంది పోలీసులు, మొత్తం పది నుంచి ఇరవై వేల మంది మొత్తం యూనివర్సిటీ మొత్తం పోలీసులే. మరి నీకు నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే తెలంగాణలో గడిల పాలన బద్దలు పట్టిన నువ్వు ఈ కంచెలు పెట్టుకొని రావాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ కంచెల మధ్యలో నువ్వు రావాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది? కనీసం నీ చుట్టూ ఎవ్వరు కూడా ఒక్క ఒక్క విద్యార్థి లేడు. అద్దె మీద కూలిని తీసుకొచ్చి మొత్తం సభ నడిపినప్పుడే నీ కంచె పాలన తెలుసు, నీ పరిపాలన తెలుసు. నీ పరిపాలన నేను కాదు, రాష్ట్రం మొత్తం చీ అనే విధంగా ఇవాళ రాష్ట్రం మొత్తం మాట్లాడుకునే సందర్భం కనిపిస్తూ ఉంది.
అంటే మళ్ళీ నేను వస్తాను, ధర్నా చేసే వాళ్ళని చేయనియండి, అరెస్టులు చేయకండి, ప్రతి ఒక్క స్టూడెంట్స్ తోటి కూడా నేను మాట్లాడతాను, ఆర్ట్స్ కాలేజ్ వద్ద పోలీసులు కూడా ఉండొద్దంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేసారు. నిజమైన నిజమైన పరిస్థితులు అట్లుంటాయా రానున్న రోజుల్లో? మరి
అన్న revanthreddy ఏమన్నాడు? మళ్ళీ నేను డిసెంబర్ తొమ్మిది నాడు ఖచ్చితంగా వస్తా, వచ్చి మీ ఇచ్చిన హామీలన్నీ ఇస్తా. ఆ హామీలు కూడా మీరు పోలీసులు ఎవరు అంటే ఈ పది నుంచి ఇరవై వేల మంది పోలీసులు ఉన్నారంటే revanthreddy ఒప్పుకున్నాడు, మేము కాదు ఒప్పుకున్నది. revanthreddy ఇంతమంది పోలీసులు కనబడద్దు అని. ఎందుకంటే మరి అప్పుడు హామీలు ఇచ్చేటోడు ఇప్పుడు కొన్ని ఇవ్వాలి కదా. మరి ఇప్పుడు హామీలు ఏమి ఇవ్వకుండా డిసెంబర్ తొమ్మిదికి వస్తాని ఈ ఉస్మానియా యూనివర్సిటీ రాజకీయం ఎందుకు చేస్తున్నారు? రాజకీయం చేయాల్సిన అవసరం ఏముంది? మీ పక్కన వీసీ ఉన్నాడు, ప్రిన్సిపాల్ ఉన్నాడు, మరి రిజిస్టర్ ఉన్నాడు, మరి అక్కడ టీచింగ్ నాన్ టీచింగ్ వాళ్ళ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళ సమస్యలు ఏ ఒక్కరు పరిష్కరించినా ఉస్మానియా యూనివర్సిటీలో చాలా సమస్యలు, ఒక్క సమస్య కూడా పరిష్కరించకుండా కేవలం నీ రాజకీయం కోసం ఇరవై సంవత్సరాల నుంచి ఇప్పుడు దాకా రాని సీఎం ఇప్పుడు వచ్చి నువ్వు ఎందుకు భ్రష్టు పట్టు, నీ వల్లనే ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, లేకపోతే స్కూల్ నుంచి కాలేజ్ నుంచి విద్యా వ్యవస్థ మొత్తం భ్రష్టు పట్టించే విధంగా నీ పాలన ఉంది. అన్
అంటే నిరుద్యోగులంతా కూడా ఉద్యోగాలు ఇస్తాడేమో అని ఆశతోటి వేచి చూసిర్రు. కాకపోతే అక్కడ ఉద్యోగాలకు సంబంధించిన ఇష్యూ ఏదైతే పక్కన పెట్టి కోదండరాంకు పదిహేను రోజుల్లో మళ్ళీ ఎమ్మెల్సీని చేస్తాను, ఎవరు అడ్డుకున్నా కూడా తప్పకుండా చేస్తామంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేసిర్రు. ఇది మీరు ఎట్లా చూస్తారు?
మా ఉసురు తగిలి, నిరుద్యోగుల ఉసురు తగిలే మా యొక్క అంతరాత్మలు తెలిసి ఒక బాధ నార్తలు వినే దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయన ఒక పదవి పోయింది. మళ్ళీ ఆ పదవి పోయినా మేము పది పదిహేను రోజుల్లో ఖచ్చితంగా కోదండరామ్ని ఎమ్మెల్సీ చేసే తీర్థాన్న చిత్తశుద్ధి నీకుంటే మరి అదే పదిహేను రోజుల్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇస్తా, నేను అనేక రకాల సమస్యలు తీరుస్తా అని ఎందుకు చెప్పలేకపోతున్నావు నువ్వు? మరి ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? కోదండరామ్ మీద ఉన్న చిత్తి, స్థానిక సంస్థల మీద ఉన్న చిత్తశుద్ధి మరి విద్యార్థుల పైన కావచ్చు, సమస్యల పైన కావచ్చు, ప్రజల పైన కావచ్చు, యూనివర్సిటీలో ఉన్న అనేక సమస్యల పైన కావచ్చు, నీకు ఎందుకు లేదు? మరి ఆయన ఒక్కడేనా నిరుద్యోగి? మేము కాదా? మరి అక్కడ స్థానిక సంస్థలు జడ్పీటీసీ, ఎంపీటీసీ అనేక సమస్య ఆయన పైన మాత్రం అన్ని ఫీల్ చేస్తాడంట. కోదండరావు కూడా తీసుకెళ్ళి కూర్చోబెడతాడంట. ఎందుకు రెడ్డి రెడ్డి అనే ఒక భావమా? అంటే నిరుద్యోగులు ఎవరు కనిపిస్తలేరా? మేము పేదలు కనిపిస్తలేమా? మేమంటే చిన్న చూపా మీకు? మేమంటే కనీసం చిన్న పట్టింపు కూడా లేకుండా మా పైన కేసులు పెట్టి నలభై ఎనిమిది గంటలు అనేక రకాల కేసు పెట్టి నిర్బంధిస్తే మీ మీ సమస్యలు మేము ప్రశ్నించుకుని ఉంటామా? ఖచ్చితంగా నేను తొక్కుతాం, మామూలు తొక్కం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏ విధంగా తొక్కుతామో ఖచ్చితంగా మీరు రాష్ట్ర ప్రభుత్వం ఒక్క కాంగ్రెస్ కావచ్చు, ఒక్క పార్టీ కూడా గెలవకుండా ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా గతి పట్టిందో ఆ విధంగా ఖచ్చితంగా చేస్తామన్నా. ఖచ్చితంగా
ఓయూలో కావచ్చు, అశోక్ నగర్లో కావచ్చు, ఇన్నిసార్లు మీరు ధర్నాలు చేసిర్రు, పోరాటాలు, ఉధృతమైన పోరాటాలు కూడా చేసిర్రు. ఎప్పుడు కూడా బల్మూరి వెంకట్ కావచ్చు, ఎమ్మెల్సీ కోదండరాం కావచ్చు, అదేవిధంగా ఇతర ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కావచ్చు, ఎప్పుడు మీకు మద్దతు తెలపడమా, మీ ఇష్యూను సీఎం రేవంత్ రెడ్డికి తెలియపరచడం ఎక్కడ కూడా చేసిన దాఖలాలు లేవు. కాకపోతే నిన్న ముఖ్యమంత్రి revanthreddy ఉస్మానియాకి వచ్చినప్పుడు ఆయన వెంట ఉండడం, మీటింగ్లో కూడా పాల్గొనడం ఎట్లా చూస్తారు ఇది?
నిన్న చనకని దయాకర్ అన్న చూసినాం. ఎప్పుడు చనకని దయాకర్ అన్న కావచ్చు, బల్మూరి వెంకట కావచ్చు, విద్యార్థుల తరపు నుంచి ఒక్కసారి కూడా ఒక్క సమస్య కూడా తీసుకెళ్ళి లేదు. ఎందుకంటే ఆయనకే దగ్గర రానియడు. ఎందుకంటే చనకని దయాకర్ సీఎం రాగానే మొక్కి దండం పెడుతున్నాడు, కాలు మొక్కుతున్నాడు. అంటే ఏమైనా ఉంటే ఇవ్వు సారు, ఏమైనా ఉంటే నేను కూడా నీలాగా దోచుకుంటా, కోసం దోచుకుంటా నేను కూడా, ఎందుకంటే నేను కూడా చాలా పేదోడిని అని చెప్పి ఆ విధంగా సిమ్టమ్స్ అక్కడ కనిపిస్తూ ఉన్నాయి, చూస్తాను మనం. ఎందుకంటే ఇదే మన చనకని దయాకరు, మానవతరాయ్, లేకపోతే మా ఎమ్మెల్సీ బల్మూరి వెంకటు. ఇప్పటి వరకన్నా నువ్వు ఒకప్పుడు నువ్వు మా తరపు నుంచి కొట్లాడి నువ్వు ఇప్పుడు ఎందుకు కొట్లాడతలేవు? ఇప్పుడు ఎందుకు వచ్చి మాట్లాడతలేవు? ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చి ఎస్ మీకు అన్యాయం జరిగిందని ఎందుకు చెప్పుకుంటలేవు? మరి మా అన్యాయాన్ని మీరు ఇది చేయాలిగా. మా అన్యాయం చెప్పేసి నీ సొంత లాభం కోసం, నీ సొలంబ కోసం నువ్వు ముఖ్యమంత్రి కాలు మొక్కొచ్చు, డబ్బులు తీసుకోవచ్చు, సంచులు సంచులు తీసుకెళ్ళచ్చు. విద్యార్థులు ఎక్కడైనా చావను, నిరుద్యోగులు ఎక్కడైనా చావను, ప్రజలు ఉంటే ఎంత, చచ్చిపోతే ఎంత, వాళ్ళకి అసలు చిత్తశుద్ధి లేదు వాళ్ళకి అసలు ప్రభుత్వం పైన.
అంటే మరోసారి కూడా అన్నారు నిరుద్యోగులంతా కూడా ఉద్యోగాలు ఇప్పుడే ఇవ్వకండి అంటూ కూడా ధర్నా చేస్తున్నారు, ఇది కొత్తగా కనబడుతుంది అంటూ కూడా revanthreddy వ్యాఖ్యలు చేశారు. అది ఎట్లా చూస్తారు?
మేము ధర్నాలు ఎక్కడ చేయలేదు. మేము ఉద్యోగాలు ఇవ్వమని రెండు సంవత్సరాల నుంచి మేము కొట్లాడుతున్నాం. ఇప్పటి నుంచి కొట్లాడతలేము. మేము రెండు సంవత్సరాల నుంచి ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకుండా కనీసం ఒక యాభై వేల ఉద్యోగాలు ఇవ్వండి, మేము కొట్లాడుతున్నాం. నువ్వు ఒక్క నోటిఫికేషన్ ఇస్తే మేము ఎందుకు బయటకు వస్తాం? అసలు మేము రో అసలు ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర కనబడి ఎక్కడ కనబడు, ఎవరికి వాళ్ళు పరిమితంగా లైబ్రరీ అవుతారు. ఎందుకంటే ఇవి అన్ని చీప్ పాలిటిక్స్, డైవర్ట్ పాలిటిక్స్. నువ్వు కేవలం అది మా పైన బురద తల్లితే ఏమొస్తుంది? ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత కదా నువ్వు మాట్లాడేది. అప్పుడు నువ్వు చెప్పు ఎవరు చేస్తున్నారు? కొంతమంది కోచింగ్ సెంటర్ వాళ్ళు మాత్రమే రాజకీయం చేస్తున్నారు. చూస్తున్నాం మనం. ఆ కోచింగ్ సెంటర్ విద్యార్థులకు సంబంధం ఏంది? వాళ్ళు రెచ్చగొడుతున్నారు తప్ప నీకు తెలియదు ఏ ఏం నడుస్తుందో. ఇవి అన్ని మాటలు బంద్ చేసి ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తావు, నువ్వు ఇచ్చిన హామీలు ఎప్పుడు ఇస్తావు, దానిపైన నువ్వు మాట్లాడు. మళ్ళీ ఒక మేము డిసెంబర్ తొమ్మిదికి వస్తాం, దానికి వస్తాం, దేనికి వస్తావు, పీకడానికి వస్తావు? ఉస్మానియా యూనివర్సిటీకి ఏముందని వస్తావు? సంబంధం ఏంది అసలు ఉస్మానియా యూనివర్సిటీకి నీకు సంబంధం ఏంది? వచ్చినప్పుడు నువ్వు ఏం హామీలు ఇస్తావో చెప్పిరా, అప్పుడు మేము నిన్ను సాగోదిస్తాం, అప్పుడు నేను మేము మాట్లాడతాం, అప్పుడు నేను దేవుళ్ళ కొలుస్తాం మేము. అదే అప్పుడు మేము
గతంలో revanthreddy పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇదే ఆర్ట్స్ కాలేజ్ ముందట అనేక సమావేశాలు పెట్టిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత పూర్తి మొత్తంలో కంచెలు వేసుకొని నిర్బంధాల మధ్య, అక్రమ అరెస్టుల మధ్య ఆయన యూనివర్సిటీకి వచ్చి ప్రసంగం చేసిపోవడం ఎట్లా చూస్తారు? ఎందుకంటే మిమ్మల్ని కూడా అరెస్ట్ చేసి, చాలామందిని కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లు తరలించారు. ముఖ్యంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతున్న revanthreddy విద్యార్థులందరినీ కూడా ఎందుకు పోలీస్ స్టేషన్లో పంపించాల్సి సమయం వచ్చింది?
గతంలో revanthreddy పిసిసి ఉన్నప్పుడు ఇదే ఉస్మానియా యూనివర్సిటీ వంద సంవత్సరాల చరిత్ర గల ఉస్మానియా యూనివర్సిటీ గెలిపించుకోవడానికి, కార్యాచరణ ముందుకెళ్ళడానికి సపోర్ట్గా అండ దండగా నియంత పాలనటువంటి kcr గడియ గడియలు బద్దలు కొట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వంలో విద్యార్థులందరూ కలిస్తే ఇవాళ యావత్ ముప్పై లక్షల నిరుద్యోగుల వల్ల తల్లిదండ్రులు, కుటుంబంలో అక్క చెల్లెలు అందరూ కలిసి ఇవాళ ఆయన గెలిపించుకొని మేము అండగా ఉంటే, మేము ఇవాళ అండగా ఉంటే ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ దెబ్బ ఏందో revanthreddyకి తెలుసు. మమ్మల్ని అడ్డు పెట్టుకుని గెలిచిండు, మళ్ళీ మమ్మల్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేస్తున్నాడు. ఎందుకంటే మీరు ఏం చే మీరు వచ్చినప్పుడే మీరు మేము ఎంత మద్దతు తెలిపినాం, కానీ ఏ ఒక్కసారి కూడా నిరుద్యోగుల తరపు నుంచి కొట్లాడింది లేదు, మాట్లాడింది లేదు. నిరుద్యోగుల పేరు వింటే నేను నిద్రపడతలేదు అసలు. అసలు నిరుద్యోగుల పేరు వింటే అసలు నేను నిద్ర అదొక కొత్త వ్యాధి వచ్చినట్టు అది గజనీ సినిమా ఉంటుంది చూడన్న, గజనీలాగా యాక్ట్ చేస్తున్నాడు. అమ్మో ఏమైనా అవుతుందేమో, మళ్ళీ ఏమైనా చేస్తున్నామో, విద్యార్థులు మరి ఎవరు ఏం చేస్తున్నారని ఓ చిన్న భయాందోళన చేస్తూ ఉన్నాడు. మరి మేమేమంటున్నాం, మేము మరి గజనీలాగా కావచ్చు, పిల్లిలాగా రావాల్సింది ఎందుకన్నా, మీరు రా దర్జాగా రాజులాగా రా, నువ్వు ఇచ్చిన హామీలు చెప్పుకుని రా, మేము కూడా మీ అంటే నడుస్తాం, మళ్ళీ నువ్వు స్థానికులు గెలిపించుకోవడానికి మేము కూడా ముందు అడిగేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాకు ఏమైనా కక్ష కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాకు వంద సంవత్సరాలు కాదు, రెండు వందల సంవత్సరాల నుంచి తాత ముత్తాత నుంచి అంత వేసుకుంటూ వచ్చిన వాళ్ళే. మాకు ఏ ఇప్పుడిప్పుడు అన్ని పార్టీలు పుట్టినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి పుట్టిన పార్టీ. కానీ మేము దీన్ని ఎందుకు వదులుకుంటాం? ఈ పార్టీని నువ్వు నాశనం చేయాలని చూస్తున్నావు, నీ సొంత స్వలాభం కోసం నువ్వు చూస్తున్నావు అన్న.